అందరికీ నమస్కారం. మా ఈ KAAL GYAAN ఛానల్కు స్వాగతం. మనం క్రితం క్లాస్లో ఏ, ద అనే పదాలకు అర్థాలు కూడా తెలుసుకున్నాము. అలాగే వాటితో వచ్చి కొంచెం రీడింగ్ కూడా చేశాం కదా. ఈరోజు క్లాస్లో మనం మరో కొత్త పదాన్ని చూద్దాం. అదేంటంటే హ్యాస్. ఏంటిది? హ్యాస్. ఈ హ్యాజ్ ఫస్ట్ చూద్దామండి. హ్యాస్ అంటే హెచ్ హెచ్గానే ఉంటుంది విడిగా ఉన్నప్పుడు, ఏ ఏగానే ఉంటుంది, ఎస్ ఎస్గానే ఉంటుంది విడిగా ఉన్నప్పుడు. ఇవే పదంలోకి వెళ్ళినప్పుడు హ్యాస్ హ్యాస్గా పలుకుతుందన్నమాట. ఈ హ్యాస్ అనేది గ్రామర్లో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. గ్రామర్ అంటే చాలామంది భయపడతా ఉంటారు. అలా భయపడకుండానే మీకు ఈరోజు క్లాసు చాలా క్లుప్తంగా వివరిస్తానన్నమాట. అసలు ముందు ఈ క్లాస్లో మనకి రీడింగ్ అనేది చాలా బాగా రావాలండి. రీడింగ్ వస్తేనే మనం ముందుకెళ్తాం అనమాట. రీడింగ్ ఎంత బాగా వస్తే మనకి అంత బాగా పదాలు మనకి అర్థమవుతాయి అనమాట. చదవాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుందన్నమాట. అసలు ముందు హ్యాస్ అంటే అర్థం చూద్దాం. హ్యాస్ అంటే అర్థం ఏంటిది? హ్యాస్ అంటే కలిగి ఉన్నాడు, దగ్గర ఉంది అని అర్థం అనమాట. హ్యాస్ అంటే ఏంది? కలిగి ఉన్నాడు, దగ్గర ఉంది అని అర్థం. ఇప్పుడు మనం దీంతో వచ్చే కొన్ని ఉదాహరణలు చూద్దామండి, అప్పుడు మనకి బాగా అర్థమవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, రాము దగ్గర ఒక బొమ్మ ఉంది. రాము దగ్గర ఏముంది? ఒక బొమ్మ ఉందన్నమాట. అంటే ఏమర్థమవుతుంది మీకు ఇక్కడ? బొమ్మ ఎవరి దగ్గర ఉంది? రాము దగ్గర ఉందన్నమాట. అంటే బొమ్మ ఎవరికి సొంతము? రాముకు సొంతం. ఇక్కడ మనకి హక్కుదారిని చూపిస్తుంది అనమాట. ఇక్కడ బొమ్మ రాముదని మనకి చెప్తుందనమాట. ఇప్పుడు మనం ఇంకో ఉదాహరణ చూద్దాము. రాము ఇంటి దగ్గర ఒక షాప్ ఉందన్నమాట. రాము ఇంటి దగ్గర ఏముంది? ఒక షాప్ ఉంది. షాప్ ఎక్కడుందండి? రాము ఇంటి దగ్గర ఉంది. ఈ ఇంటి దగ్గర అనేదాన్ని ఏం చెప్తుంది మనకి? దూరాన్ని చెప్తుంది అనమాట. ఏం చెప్తుంది? దూరాన్ని చెప్తుంది. ఇప్పుడు పైదానికి కింద దానికి మీకు తేడా అర్థమైందండి. రాము దగ్గర ఒక బొమ్మ ఉందంటే ఆ బొమ్మ రాముకు సొంతం అని చెప్తుంది అనమాట. అక్కడ ఇక్కడేం చెప్తుంది మనకి? రాము ఇంటి దగ్గర ఒక షాప్ ఉంది. ఆ షాప్ ఎక్కడుంది? ఇంటి దగ్గర ఉంది. అంటే ఇక్కడ దూరాన్ని చెప్తుంది. ఇంటి దగ్గర అనేది మనకి ఏం చెప్తుంది? దూరాన్ని చెప్తుంది. అక్కడేమో హక్కుదారు యజమాని అని చెప్తుంది అనమాట. ఇక్కడ ఇంటి దగ్గర దూరాన్ని చెప్తుంది అనమాట. మనం ఇంకోటి చూద్దామండి. రాము దగ్గర ఒక షాప్ ఉంది. షాప్ ఎవరి దగ్గర ఉంది? రాము దగ్గర ఉందన్నమాట. అంటే ఈ షాపుకి ఓనర్ ఎవరు? యజమాని ఎవరు? రామ్ అనమాట. ఇప్పుడు మనం ఇంకో ఉదాహరణ చూద్దాం. రాము ఒక బొమ్మని కలిగి ఉన్నాడు. రాము ఒక బొమ్మని కలిగి ఉన్నాడు. ఈ కలిగి ఉన్నాడన్నా కూడా ఉంది అని అర్థం అండి. అంటే ఈ బొమ్మ రాముకు సొంతం అనమాట. రాము ఈ బొమ్మకి హక్కుదారుడు, యజమాని అనమాట. ఇప్పుడు రాము దగ్గర ఒక బొమ్మ ఉందన్నా, రాము దగ్గర ఒక షాప్ ఉందన్నా, రాము ఒక బొమ్మను కలిగి ఉన్నాడన్నా అన్ని తెలుగులో మనం ఇన్ని రకాలుగా చెప్తామండి. ఒక అర్థాన్ని ఇన్ని రకాలుగా, ఒక పదాన్ని ఇన్ని రకాలుగా చెప్తా ఉంటాం. అంటే మనకి తెలుగులో ఎలా పలకాలి అని తెలిస్తే మన ఇంగ్లీష్లో కూడా మనకి చాలా బాగా ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఇలాంటి సందర్భాల్లో మనం ఏం వాడతాము? హ్యాజ్ అనేది వాడతామండి. ఏం వాడతాం? హ్యాజ్.
మరి ఇంకొంచెం ఉదాహరణలు బాగా చూద్దామండి, మీకు ఇంకా బాగా క్లుప్తంగా అర్థమైద్ది అనమాట. రాముకి ఒక కూతురు ఉంది. ఏమర్థమైందండి? రాముకి ఒక కూతురు ఉంది. కూతురు ఎవరి సొంతం? రాముకు అనమాట. ఈ కూతురి తండ్రి ఎవరు? రాము అనమాట. ఇప్పుడు మనం ఇంకోటి చూద్దాం. రాము ఒక కుమార్తెని కలిగి ఉన్నాడు. ఒక కుమార్తెని కలిగి ఉన్నాడు అనమాట. ఇక్కడ కుమార్తెని కలిగి ఉంటా అంటే ఏంటి అర్థం మీకు? రాము తండ్రి అనమాట. అంటే ఈ కుమార్తె, ఈ అమ్మాయి అనే అమ్మాయి రాముకు సొంతం అనమాట. రాము తండ్రి అనమాట. ఈ పైన దానికి కింద దానికి కూతురు ఉంది అన్నా కుమార్తెని కలిగి ఉన్నాడన్నా ఒకటే అర్థం అండి. అంటే మన తెలుగులో ఇన్ని రకాలు చెప్తుంటాం అనమాట. కూతురు ఉంది, కుమార్తెను కలిగి ఉన్నాడు అన్నా కూడా రెండు ఒకటే అనమాట. ఇలాంటి సందర్భాల్లో మనం ఏం వాడతాం? హ్యాజ్ అనేది వాడతాం అన్నమాట. మనం ఇంకో ఉదాహరణ చూద్దామండి. రాముకి ఒక ఎకరం పొలం ఉందన్నమాట. ఏముంది రాముకి? ఒక ఎకరం పొలం ఉంది. ఈ పొలానికి యజమాని ఎవరు? రాము అన్నమాట. హక్కుదారుడు ఎవరు? రాము. రాముకు సొంతం అనమాట ఆ పొలం. ఇక్కడ ఇంకో చూద్దాం. రాము ఒక ఎకరం పొలము కలిగి ఉన్నాడు. దీనికి కూడా అదేనండి, సేమ్ పొలం ఉంది అన్నా పొలాన్ని కలిగి ఉన్నాడన్నా అర్థం అదే. కాకపోతే ఇలా చెప్పొచ్చు, అలా కూడా చెప్పొచ్చు అనమాట. ఎలా చెప్పినా అర్థం ఒకటేనమాట. రాము దగ్గర ఒక ఎకరం పొలము ఉంది. రాము పొలాన్ని కలిగి ఉన్నాడన్నా, ఒక ఎకరం పొలం ఉందన్నా, దగ్గర పొలం ఉందన్నా మీనింగ్ ఒకటేనమాట. ఇలాంటి సందర్భాల్లో మనము హ్యాజ్ అనేది వాడతాం అన్నమాట. క్లాస్ స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న మనమండి. మేము కొత్తగా ప్రీ స్కూల్ స్టార్ట్ చేసాం అన్నమాట. దాని పేరు వచ్చి శ్రీ కాలజ్ఞాన్ ప్రీ స్కూల్. ఇది హైదరాబాద్ హయత్నగర్ శంకర్నగర్ కాలనీలో ఉందండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా హైదరాబాద్ హయత్నగర్ శంకర్నగర్ కాలనీ దగ్గర ఉండుంటే కొంచెం మీరు దాని గురించి రిఫర్ చేయవలసిందిగా కోరుతున్నాను అన్నమాట. ఇది కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి మేము 50% డిస్కౌంట్ ఇస్తున్నాం అన్నమాట. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం దీని గురించి రిఫర్ చేయవలసిందిగా కోరుతున్నాను. మన క్రితం క్లాస్లో ఏ యాగా పలికిదని నేర్చుకున్నాం కదా, ఈ నేర్చుకున్నటువంటి పదాలతోనే హ్యాజ్ను ఉపయోగించి మరికొన్ని కొత్త వాక్యాలతో మనం కొంచెం రీడింగ్ కూడా నేర్చుకుందామండి. ఈ రీడింగ్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక రీడింగే కాదనమాట, చదివిన దానికి అర్థం కూడా తెలుసుకోవాలి. అప్పుడే మనకి చదవాలని బాగా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. చదవడం రావాలి, ఆ చదివిన దానికి అర్థం కూడా తెలియాలి. అది తెలిసినప్పుడు మనకి రీడింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. అలా రావాలంటే మనం బాగా ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇది చాలా బేసిక్ కోర్స్ అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇది చదవడము రాయడం రాని వంటి వారిని దృష్టిలో పెట్టుకొని మేము వీడియోస్ చేస్తున్నాం అన్నమాట. మీకు ప్రాక్టీస్ ఎంత బాగుంటేనే అలా మనకి చూడంగానే ఆ పదాన్ని గుర్తుపట్టేసేసి మనకి చదవడం అనేది వస్తుందన్నమాట.
ఇదేంటిది ఇక్కడ? ఈ బొమ్మ ఏం చెప్తుంది మనకి? ఒక అబ్బాయి ఉన్నాడు అన్నమాట. ఆ అబ్బాయి చేతిలో ఏముంది? బ్యాగ్ ఉంది. ఏముంది? అబ్బాయి చేతిలో బ్యాగ్ ఉందన్నమాట. ఇప్పుడు మనం కొన్ని స్పెల్లింగ్స్ నేర్చుకున్నాం కదా క్రితం క్లాసుల్లో. ఇప్పుడు బ్యాగ్ అనే దానికి స్పెల్లింగ్ ఏంటిది మనం నేర్చుకున్నాం కదా. బ్యాగ్, బ్యాగ్ అంటే ఏంది? BAG, bag అనమాట. ఈ బ్యాగ్ ఏ కలర్లో ఉంది? బ్లాక్ కలర్లో ఉంది. ఏ కలర్లో ఉంది? బ్లాక్ కలర్లో ఉంది. బ్లాక్ అనే దానికి స్పెల్లింగ్స్ ఏంది మనం నేర్చుకున్నాం క్రితం క్లాస్లో. బ్లా, బ్లా, బ్లా అంటే బిఎల్, బ్లా, యా అంటే ఏ, ఏ యాగా పలికిద్ది కదా, క్, సికే, బ్లాక్, బ్లాక్ బ్యాగ్. ఇది ఈ బాబు పేరు ఏంటిది? శామ్ అనమాట. శామ్ స్పెల్లింగ్ ఏంటిది? SAM నేర్చుకున్నాం కదా. శాంట్, ఎస్ ఏ అంటే యా, శామ్, SAM, Shyam. ఈ శామ్ దగ్గర ఉంది. ఇప్పుడు ఏంటిది? ఈ శామ్ దగ్గర నల్ల బ్యాగ్ ఉందన్నమాట. ఇప్పుడు దగ్గర అని చెప్పాలి. ఇందా మనం చెప్పుకున్నాం కదా దగ్గర అంటే హ్యాజ్, హ్యాజ్ అంటే ఏంది? కలిగి ఉన్నాడు, దగ్గర ఉంది అని అర్థం అనమాట. ఇప్పుడు దాన్ని ఉపయోగించేసేసి ఈ స్పెల్లింగ్స్ అన్ని ఆల్రెడీ మనం నేర్చుకున్నామండి. శామ్ నేర్చుకున్నాము, బ్లాక్ నేర్చుకున్నాం, బ్యాగ్ నేర్చుకున్నాం అన్నమాట. ఈ నేర్చుకున్న స్పెల్లింగ్స్ ఉపయోగించి మరి ఇప్పుడు హ్యాజ్ని ఉపయోగించి మరి కొత్త కొత్త వాక్యాలు నేర్చుకుందాం అన్నమాట. శాము దగ్గర ఒక బ్లాక్ బ్యాగ్ ఉందన్నమాట. Has, HAS, Sam has black bag అంటే ఏమర్థమైంది? శామ్ దగ్గర ఒక నల్ల బ్యాగ్ ఉందన్నమాట. కానీ ఇది సెంటెన్స్ మొత్తంగా కంప్లీట్ కాలేదండి. దానికి గ్రామటికల్గా చెప్పాలంటే Sam has a black bag. Sam has a, ఇక్కడ ఇందాక అక్కడ ఏ పెట్టలేదండి, ఇక్కడ a. Sam has a black bag. మనం తర్వాత చూద్దాం. ఈ బొమ్మలో మనకి ఏమర్థమవుతుంది? ఇక్కడ టోపీ ఉందన్నమాట. క్యాప్. ఏముంది? క్యాప్. టోపీని మనం ఇంగ్లీష్లో క్యాప్ అనే ఆల్రెడీ నేర్చుకున్నాం కదా. క్యాప్ స్పెల్లింగ్ ఏంటిది? CAP, cap. Cap ఏ కలర్లో ఉంది? బ్లాక్ కలర్లో ఉంది. ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నాం కదా మనం. బ్లాక్, బ్లాక్ స్పెల్లింగ్ ఏంది? బ్లా, బిఎల్, బ్లా. యా, యా అంటే ఏం పలుకుతుంది? ఏ. క్ అంటే సికే, బ్లాక్, బ్లాక్ క్యాప్. ఈ అబ్బాయి పేరు ఏం చెప్పుకున్నాం? శామ్ అనమాట. శామ్. శామ్ స్పెల్లింగ్ ఏంది? SAM, Sam. Sam దగ్గర ఇక్కడ ఏం చెప్తున్నాము? శామ్ బ్లాక్ క్యాప్ కదా. శాము దగ్గర బ్లాక్ క్యాప్ ఉందన్నమాట. ఈ దగ్గర, దగ్గర అనేదాన్ని మనం ఏం చెప్పుకున్నాం మనం? ఇప్పుడు దాని గురించి కదా మనం క్లాస్ నేర్చుకుంటుంది. దగ్గర అంటే హ్యాజ్, HAS, has. ఇక్కడ ఏమర్థమవుతుంది? శాము దగ్గర ఒక నల్ల టోపీ ఉందన్నమాట. కానీ ఇక్కడ మనం చెప్పుకున్న దానిలో సెంటెన్స్ మొత్తం కంప్లీట్ కాలేదండి. ఇక్కడ శామ్ హ్యాస్ బ్లాక్ క్యాప్ అన్నాం కాదనమాట. Sam has a black cap. Sam has a black cap. ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా. ఇంకో ఉదాహరణ చూద్దాం మనం.
ఇప్పుడు ఈ బొమ్మలో మీకు ఏమర్థమవుతుంది? మీరే చెప్పాలి. ఏముంది ఇక్కడ బొమ్మలో? బ్యాట్ ఉందన్నమాట. బ్యాట్, ఇదేంటిది? బ్యాట్ అనమాట. బ్యాట్ స్పెల్లింగ్ ఏంటిది? BAT, bat. Bat ఏ కలర్లో ఉంది? బ్లాక్ కలర్లో ఉంది. బ్లాక్ స్పెల్లింగ్ ఏందని చెప్పుకుంటున్నాం కదా, ఏంటి బ్లాక్ స్పెల్లింగ్? బ్లా, బిఎల్ బ్లా, అంటే ఏ, క్ అంటే సికే, బ్లాక్, బ్లాక్ బ్యాట్. ఈ బ్లాక్ బ్యాట్ ఎక్కడుంది? శామ్ దగ్గర ఉందన్నమాట. ఇక్కడ చూద్దాం, ముందు శామ్ స్పెల్లింగ్ చూద్దాం. శామ్ స్పెల్లింగ్ ఏంటిది? ఆల్రెడీ మనం కింద క్లాసుల్లో నేర్చుకున్నాం కదా. శామ్ స్పెల్లింగ్ SAM. Sam దగ్గర బ్లాక్ బ్యాట్ ఉందన్నమాట. దగ్గర, దగ్గర అని చెప్పడాన్ని ఏం చెప్పుకుంటున్నాం మనం? దాని గురించి మనం నేర్చుకుంటున్నాం అన్నమాట. హ్యాజ్ ఏం వాడాలి ఇక్కడ? హ్యాజ్. హ్యాజ్ అంటే ఏంటి మనకి? దగ్గర. HAS, has. Sam has black bat అంటే శాము దగ్గర నల్ల బ్యాట్ ఉంది. కానీ అది కాదు కదా మనం చెప్పాల్సింది, శాము దగ్గర ఒక నల్ల బ్యాట్ ఉంది. Sam has a black bat. Sam has a black bat. మనం ఇంకోటి చూద్దాము. ఇక్కడ ఏమర్థమవుతుంది మీకు? ఈ అబ్బాయి పేరు మనకు తెలుసు శామ్ అని చెప్పి. ఇక్కడ ఏమర్థమవుతుంది? శాము దగ్గర టోపీ. ఇందాక మనం నేర్చుకుంది క్యాప్ అండి, ఇది హ్యాట్ అనమాట. ఇదేంటిది? హ్యాట్. క్యాప్ వేరు, హ్యాట్ వేరు అనమాట. మనం ఇక్కడ హ్యాట్ స్పెల్లింగ్ చూద్దాం. HAT, hat. ఈ హ్యాట్ ఏ కలర్లో ఉంది మనకి? బ్లాక్ కలర్లో ఉంది. బ్లాక్ స్పెల్లింగ్ మనకు అందరూ తెలిసిందనమాట. BLACK, black hat. Sam spelling ఏంటిది? SAM. Sam black hat కాదు కదా, శాము దగ్గర ఉంది కదా. ఏముంది దగ్గర? బ్లాక్ హ్యాట్ ఉందన్నమాట. ఇప్పుడు మన దగ్గర అనేది చెప్పాలి కదా. ఈ దగ్గర అన్నది మనం ఏం నేర్చుకుంటాం? హ్యాస్. ఈ క్లాస్ అదేనండి, దీని గురించి మనం నేర్చుకుంటున్నాం అన్నమాట. ఈ శామ్, బ్లాక్ హ్యాట్ ఇవన్నీ మనం క్రితం క్లాస్లో నేర్చుకున్నాం. ఇక మనం దగ్గర ఉందని చెప్తున్నాం కదా, కాబట్టి వినండి. హ్యాస్ దగ్గర అన్నాన్ని ఏమంటే కలిగి ఉన్నాడు, దగ్గర ఉంది అని చెప్పడానికి మనం ఏమంటాం? హ్యాస్ అంటూ అంటాం. ఈ HAS మనం ఈ హ్యాస్ని ఉపయోగిస్తూ కొత్త వాక్యాన్ని నేర్చుకుంటాం అనమాట. శామ్ హ్యాస్ బ్లాక్ హ్యాట్ అంటే శాము దగ్గర నల్ల టోపీ ఉందన్నమాట. కానీ గ్రామటికల్గా చెప్పాలంటే Samu has a black hat. Samu దగ్గర ఒక నల్ల టోపీ ఉందన్నమాట. Sam has a black hat. మనం ఇంకా ఉదాహరణ చూద్దామండి, అప్పుడు మీకు బాగా అర్థమైంది అనమాట. ఇక్కడ ఏం అర్థమవుతుంది మీకు?
పిల్లి, పిల్లి, పిల్లిని మనం ఇంగ్లీష్లో ఏమంటాము? క్యాట్ అంటాం. సి, దాని స్పెల్లింగ్ ఏంటిది? CAT, cat. ఈ క్యాట్ అనేది ఏ కలర్లో ఉంటుంది మనకి? బ్లాక్ కలర్లో ఉందన్నమాట. మనం బ్లాక్ గురించి చెప్తున్నాం కదా, బ్లాక్ కలర్లో ఉంది. బ్లాక్ స్పెల్లింగ్ ఏంటిది? BLACK, black cat. అబ్బాయి పేరేంటిది? శ్యామ్. శ్యామ్ స్పెల్లింగ్ ఏంటిది మనందరికి తెలుసు కదా, Sam, SAM. Sam black cat కాదు కదా, ఇది ఎక్కడ ఉంది? శాము దగ్గర ఉందన్నమాట. ఇప్పుడు మనం దగ్గర అనేది చెప్పాలన్నమాట. దగ్గర, హ్యాస్, హ్యాస్ అంటే దగ్గర, HAS, has. Shyam దగ్గర పిల్లి ఉందన్నమాట. ఇప్పుడు మనం గ్రామటికల్ చెప్పాలంటే అది కాదన్నమాట. ఇక్కడ Samu has a black cat, Samu has a black cat. ఇప్పుడు మనం తర్వాత చూద్దామండి. హ్యాస్ అంటే మనం ఏం చెప్పుకున్నాము? కలిగి ఉన్నాడు, దగ్గర ఉందని నేర్చుకున్నాం అన్నమాట. ఇప్పుడు దాకా నేర్చుకునేది మళ్ళీ ఒకసారి చూద్దామండి మనం. Sam has a black bag. నాతో పాటు రీడింగ్ మీరు కూడా పలకాలన్నమాట. అప్పుడే మీకు పదాన్ని చూడంగానే బాగా గుర్తుపట్టి మళ్ళీ మీ అంతా మీ సొంతగా చదవడం మీకు వస్తుందన్నమాట. Sam has a black bag. ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మీరు పదాన్ని చూడంగానే టక్కని చదవగలుగుతారండి. ఆ రకంగా మీరు బాగా ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇది బాగా బేసిక్ కోర్స్ అండి. అందరినీ చదవడము రాయడము రానటువంటి వారిని అందరినీ దృష్టిలో పెట్టుకొని మేము ఈ వీడియోస్ చేస్తున్నాం అన్నమాట. 1-10 సార్లు చెప్తున్నామండి. మీరు కూడా మాతో పాటు బాగా ప్రాక్టీస్ చేయండి. అప్పుడే మీకు చదవడం అనేది బాగా వస్తుందన్నమాట. Sam has a black bag. Sam has a black cap. Sam has a black bat. Sam has a black hat. Sam has a black cat. మీరు బాగా ప్రాక్టీస్ చేయాలన్నమాట. చూడంగానే అప్పుడు మీ అంతగా మీరుగానే చదవగలుగుతారన్నమాట. ఈ క్లాస్ ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. మీరు ఈ క్లాస్ జరుగుతున్నప్పుడు వీడియోని పాస్లో పెట్టుకోండి. పాస్లో పెట్టుకొని 1-10 సార్లు బాగా గట్టిగా లౌడ్ రీడింగ్ చేయండి. అలా చేసినప్పుడే ఆ వర్డ్స్ అనేది మీ బ్రెయిన్లో కూర్చుంటాయి అన్నమాట. అలా కూర్చున్నప్పుడే మీరు తడుముకోకుండా ఈ స్పెల్లింగ్ ఇది అని మీరు గట్టిగా చదవగలుగుతారన్నమాట. అలా చదవడం మనకి వస్తేనే దానికి అర్థం కూడా తెలుస్తుంది. ఆ అర్థం కూడా తెలిసినప్పుడు మనకి చదవాలి చదవాలి అనే ఇంట్రెస్ట్ కూడా బాగా పెరుగుద్దండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఈ క్లాస్ అనేది చదవడము రాయడం రానటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని మేము చేస్తున్నాం అన్నమాట. కాబట్టి మీరు కూడా బాగా ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తేనే ఆ వర్డ్స్ అనేది అంత బాగా మీ బ్రెయిన్లో కూర్చుంటాయి అన్నమాట. నేను ఒకసారి చూపిస్తానండి, మీరు కూడా చూడండి. Sam has a black bag. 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 ఈ రకంగా మీరు అన్నింటినీ బాగా ప్రాక్టీస్ చేయండి. ఇలా గట్టిగా చదవండి. అలా చదివినప్పుడే మీకు వర్డ్స్ అనేవి కూర్చుంటాయండి.
ఇప్పుడు మనం ఈ రకంగా అన్నీ మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు మనం ఇంకోటి చూద్దామండి. ఇదేంటిది? ఇది ఈ అబ్బాయి మనం చెప్పుకుంటాం కదా, ఈ అబ్బాయి పేరేంటి? శ్యామ్ అనమాట. ఈ శ్యాము దగ్గర ఏమున్నాయి? గత జ్ఞాపకాలు ఉన్నాయన్నమాట. ఏమున్నాయి? గత జ్ఞాపకాలు ఉన్నాయన్నమాట. మన దగ్గర కూడా ఉంటాయి కదండి, చిన్నప్పుడు జ్ఞాపకాలు ఏదో ఒకటి ఉంటానే ఉంటాయి కదా, అట్లా జ్ఞాపకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు జ్ఞాపకాలు అనే దాన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాము. ఏంటిది? దాన్ని ఏమంటాం మనం? ఫ్లాష్ బ్యాక్ అంటాం అన్నమాట. ఏమంటాం? Flash back. మనం దాన్ని స్పెల్లింగ్ ఏంటో చూద్దాము. FLASH, flash back. BACK, back, flash back. Sam, ఇతని పేరు ఏంది? శామ్ అనమాట. శామ్ స్పెల్లింగ్ ఏంది? SAM. Sam దగ్గర ఫ్లాష్ బ్యాక్ ఉంది కదా, గత జ్ఞాపకాలు ఉన్నాయి కదా. హ్యాస్, HAS, has. Sam దగ్గర గత జ్ఞాపకం ఉందన్నమాట. ఫ్లాష్ బ్యాక్ అంటే ఏంటిది? జ్ఞాపకం అండి. ఇక్కడ ఏ అని పెడితే ఏ ఫ్లాష్ బ్యాక్ అంటే ఒక జ్ఞాపకం అనమాట. కానీ ఒక జ్ఞాపకం అనేది ఎవరికి ఉండదు కండి, చాలా ఉంటాయి కదా. అప్పుడు మనం శామ్ హ్యాస్ ఫ్లాష్ బ్యాక్స్ అంటాం అనమాట. ఇక్కడ ఏ తీసేస్తాం అనమాట. ఒకటే ఉంటే మనం ఏ అని పెడతాము. ఇక్కడ ఫ్లాష్ బ్యాక్స్ చాలా ఉంటాయి కదా, కాబట్టి బ్యాక్స్ ఫ్లాష్ బ్యాక్స్ అని పెడతాం, అంటే ఎస్ చేరుస్తాం అనమాట. అక్కడ ఇవి ముందు ముందు వస్తూ ఉంటాయండి. కాకపోతే ఏంటంటే మనం ఈ క్లాసు తర్వాత కూడా నేర్చుకుందాము. ఇక్కడ మనం ఈ క్లాస్ దేనికి చెప్తున్నామంటే మనం రీడింగ్ కోసం నేర్చుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ మనం రీడింగ్ నేర్చుకుందాం. గ్రామటికల్గా తర్వాత నేర్చుకుందామండి. ఫస్ట్ మనం రీడింగ్ అనేది నేర్చుకుందాం. Sam has flash backs. Sam has flash backs. Sam దగ్గర గత జ్ఞాపకాలు ఉన్నాయి అన్నమాట. మనం ఇంకోటి చూద్దాం. ఇక్కడ మీకు ఏమర్థమవుతుంది? ఈ బొమ్మ, ఈ పిక్చరు, ఇతను ఎవరు? శామ్ అనే వ్యక్తి అనమాట. శాము దగ్గర ఏముంది? ఒక గుంపు ఉందన్నమాట, ఒక సమూహం ఉంది. ఇప్పుడు ఈ సమూహాన్ని మనం నేర్చుకుందాం అన్నమాట. ఏమంటారు ఇంగ్లీష్లో స్పెల్లింగ్ నేర్చుకుందాం. బ్యాచ్ అని కూడా అంటాం అనమాట. ఇక్కడ సమూహాన్ని బ్యాచ్ అని కూడా అంటాం. ఇప్పుడు అంటే బ్యాచ్ అనేది మనందరికీ తెలుసు కదా. బ్యాచ్ స్పెల్లింగ్ ఏంటిది? BATCH, batch. ఎక్కడుంది? ఎవరి దగ్గర ఉంది? శామ్ దగ్గర ఉందన్నమాట. శామ్ స్పెల్లింగ్ ఏంటిది? SAM. Sam దగ్గర ఉన్నాయి కదా, బ్యాచ్ అనేది శాము దగ్గర ఉందన్నమాట. బ్యాచ్ స్పెల్లింగ్ ఈ దగ్గర అనేది ఏమనుకుంటాం మనం? Has, HAS. Sam has batch. శాముకి ఒక సమూహం ఉందన్నమాట. Sam has a batch. Sam has a batch. Sam has a batch. మనం తర్వాత చూద్దాం. ఇది చూడంగానే మీకు ఏమర్థమవుతుంది? ఇక్కడ ఇది ఒక ఫ్యాంట్ అనమాట. ఆ ఫ్యాంట్కి ఏముంది? ఇక్కడ ప్యాచ్ ఉందన్నమాట. ఏముంది? ప్యాచ్ ఉంది. ముందు ఇక్కడ మనం ప్యాచ్ స్పెల్లింగ్ నేర్చుకుందాం. ప్యాచ్ స్పెల్లింగ్ అంటే ఏంటిది? PATCH, patch. ఆ ప్యాచ్ అనేది దేనికి ఉంది? ఇక్కడ ప్యాంట్కి ఉందన్నమాట. ప్యాంట్ స్పెల్లింగ్ ఏంటిది? PANT, PANT pant. ఇప్పుడు ఫ్యాంట్కి ఒక ప్యాచ్ ఉంది కదా దగ్గర, కాబట్టి మనం హ్యాజ్ అని వాడతాం అన్నమాట. Has, HAS, has. Pant has patch అంటే ఏమర్థమవుతుంది మీకు? ప్యాంట్కి ఒక ప్యాచ్ ఉంది అంటే అతుకుందనమాట, అతుకుంది. దాన్ని ప్యాంట్ హ్యాస్ ఏ ప్యాచ్. ఇది గ్రామటికల్గా కరెక్ట్ అనమాట. హ్యాస్ ఏ అండ్ మనం ఏంటంటే నేర్చుకుంటుంది ఏంటంటే ప్యాంట్ హ్యాస్ ప్యాచ్ అని నేర్చుకున్నాము. ఇక్కడ గ్రామటికల్గా చెప్పాలంటే ప్యాంట్ హ్యాస్ ఏ ప్యాచ్. ఇది ముందు ముందు నేర్చుకుంటామండి, ఇక్కడ ఓన్లీ రీడింగ్ నేర్పిస్తాం అన్నమాట. Pant has a patch. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది బేసిక్ కోర్స్ అనమాట. మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి, అలా చేసినప్పుడే మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఈ క్లాస్లో మేము విత్ స్పెల్లింగ్తో సహా నేర్పిస్తున్నాం అనమాట. అంటే స్పెల్లింగ్ నేర్పిస్తున్నాము, వాటి అర్థాలు కూడా నేర్పిస్తున్నాం అన్నమాట. కాబట్టి మీరు క్లాస్ని చూసి నాకు లైక్లు షేర్లు కూడా చేయండి మేడం. అప్పుడు నాకు చెయ్యాలి చెయ్యాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట. మీరు చేసే లైక్ షేర్లే నాకు ఇంకా మోటివేట్గా అనిపిస్తుంది అనమాట. అంటే నాకు చెయ్యాలి చెయ్యాలి వీడియోని చేయాలని చెప్పి నాకు ఇంకా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దాకా నేర్చుకుని మళ్ళీ మరొకసారి చూద్దామండి. Sam has a black bag. Sam has a black bag. Sam has a black cap. Sam has a black bat. Sam has a black hat. Sam has a black cat. మనం మళ్ళీ ఇంకా చూద్దాం. Sam has a flash back. ఒకటే ఉంటే ఫ్లాష్ బ్యాక్ అంటాం. A flash back. Sam has flash backs. Sam has a batch. Pant has a patch. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, బాగా ప్రాక్టీస్ చేసింది. ఇలా ప్రాక్టీస్ చేసినప్పుడు ఈ హ్యాస్ అనేది ఎక్కడ పెట్టాలో మీకు బాగా అర్థమైద్ది అనమాట. గ్రామటికల్గా మీకు భయం లేకుండా పోయిద్ది అనమాట. అంటే మనం ఇక్కడ నేర్చుకున్నాం కదా హ్యాస్ ఎక్కడ పెట్టాలని చెప్పేసి, అటు రీడింగ్ వస్తుంది, ఇటు హ్యాస్ అనేది పెట్టి ఎలా పలకాలో కూడా మనకు తెలుస్తుంది అనమాట. కాబట్టి ఈ రకంగా మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. చేసినప్పుడే మీకు ఈ వర్డ్స్ అనేది మీ బ్రెయిన్లో కూర్చుంటాయి అనమాట. మరి కొన్ని కొత్త పదాలతో మన తర్వాత క్లాస్లో కలుద్దామండి. మా ఈ కాలజ్ఞాన్ ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇలా లైక్లు షేర్లతోనే నాకు ఇన్స్పిరేషన్ వస్తుందన్నమాట. ప్లీజ్ అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి. నాదొక చిన్న మనవండి, మేము కొత్తగా ప్లే స్కూల్ అని పెట్టుకున్నాం అన్నమాట. దాని పేరు వచ్చి శ్రీ కాలజ్ఞాన్ ప్రీ స్కూల్. అది ఎక్కడుంది? హైదరాబాద్ హయత్ నగర్ శంకర్ నగర్లో ఉందండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరంటే ప్లీజ్ దీన్ని రిఫర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం.